ప్రభునామానికి వందనాలు. అలాగే మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. పరిశుద్ధ గ్రంథంలో జాములు ఉన్నాయి. పాత నిబంధన గ్రంథంలోనూ ఉన్నవి, అలాగే కొత్త నిబంధన గ్రంథంలోనూ కూడా ఉన్నవి. అయితే మనం ఇప్పుడు రాత్రి జాముల గురించి తెలుసుకుంటున్నాం. రాత్రి జాములు 4. ఆ 4 గురించి మనం వివరణగా తెలుసుకోవటానికి ముందు ఒకటో జాము 6 గంటల నుంచి 9 గంటలకి చాలా గమనిందాం మనం. అలాగే రెండో జాము 9 గంటల నుంచి 12 గంటలకి రెండో జాము, 12 గంటల నుంచి 3 గంటలకు మూడో జాము, అలాగే 3 గంటల నుంచి 6 గంటలకి తెల్లరగట్ల 3 గంటల నుంచి 6 గంటలకి నాలుగో జాము. జాము గురించి మనకు అర్థమైంది. అయితే మొదటి జాము గురించి ఆలోచించేద్దాం ఈరోజు. మొదటి జాము గురించి పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుంది, పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందో ఆలోచించేద్దాం. విలాప వాక్యాలు 2:19 వచనంలో నీ పసిపిల్లల ప్రాణము కొరకు చేతులెత్తి ప్రార్థన చేయమని వాక్యం చెప్తుంది. మొదటి జాములో ఎందుకు అలాగా ప్రార్థన చేయాలి అని ఆలోచన చేస్తే, చీకటి వెళ్ళి వెలుగెళ్ళి చీకటిని క్రాస్ చేస్తుంది. అలా గ్రహం ఒక భక్తులు, కొంతమంది భక్తులు ఏమంటారంటే దాన్ని గ్రహశక్తి అంట అండి. అయితే ఆ టైంలోనే పసిపిల్లల గురించి ఎందుకు ప్రార్థన చేయాలి ఆలోచించేస్తే, అక్కడ చాలామంది భక్తులు ఏం చేస్తారంటే 6 గంటల నుంచి 9 గంటల లోపు ఎక్కువ ప్రార్థనలు చేస్తారు. ప్రతి భక్తుడు ప్రార్థన చేస్తారు. ఎందుకని రాసిన విలాప వాక్యాల్లో ప్రవచన గ్రంథం ఆ గ్రంథం ఏం చెప్తుందంటే పసిపిల్లల ప్రాణాల కొరకు ప్రార్థన చేయండి. ఎలా చేయాలంటే నీళ్లు కుమ్మరించినట్లుగా చేయాలంట పిల్లల కొరకు. ప్రియ సహోదరుడ సహోదరి, ఆలోచించదాం. ఈరోజు దుష్టుడు ఎంత భయంకరంగా ఉంటున్నాడో, మన పసిపిల్లల్ని ఎత్తుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి మనం విలాప వాక్యాలు 2:19 ప్రకారం మనం నీళ్లు కుమ్మరించినట్లుగా మనం ప్రార్థన చేస్తున్న రోజు గమనించండి. ఇంకా మనం ఆలోచన చేస్తే 1 పేతురు 5:8 చూస్తే అక్కడ సమయం కొంచెం ఉందని గద్దించు సింహం వలె తిరుగుతున్నాడంట. గద్దించు సింహం వలె తిరుగుతున్నాడంట, ఎవరిని మృంగుదునా అని. ఒకవేళ నీ ఇంట్లో ప్రార్థన లేదనుకోండి, నీ ఇంట్లో స్తుతి ఆరాధన లేదనుకోండి, అదే టైంలో దుష్టుడు వస్తే మన పిల్లల బ్రతుకు ఏమైపోద్ది, ఎత్తుపోతాడు అంటున్నాడు స్పష్టంగా. ప్రియ సహోదరుడా, ఎందుకు ఇంత స్పష్టంగా మాట్లాడుతున్నామంటే మరణం మన కిటికీలు ఎక్కువ ఉందని వాక్యం చెప్తుంది. మరణం మన కిటికీలు ఎక్కువ ఉందని వాక్యం చెప్తుంది. కాబట్టి వీధుల్లో యవనస్తులు లేకుండా, ఇంట్లో పసిపిల్లలు లేకుండా మరణం మన కిటికీలు ఎక్కువ ఉందని వాక్యం చెప్తుంది. నేను దయచేసి చెప్తుంది ఏంటంటే, కుటుంబంలో సాయంత్రం అయినప్పటికీ కుటుంబంలో ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. అది నీళ్లు కుమ్మరించినట్టుగా నువ్వు కుమ్మరించినట్లయితే నీళ్ళు కుమ్మరించినట్లుగా నువ్వు ప్రార్థన చేసినట్లయితే, ఆయన బ్రతిమాడినట్లయితే దుష్టుడు ఆ ఇంట్లో ఎప్పుడు కూడా పరిపాలన చేయటానికి వీల్లేదు. కాబట్టి మన పిల్లలు దినదినం ఎదుగుతూ ఉంటారు, దినదినం ఎదుగుతూ ఉంటారు. కాబట్టి రే మొదటి జాము, మరొకసారి చెప్తున్నాను, రే మొదటి జాములో నువ్వు ఎక్కడున్నా సరే ఇంటికి రండి. ఒకవేళ ఎక్కడున్నా సరే అక్కడ ప్రార్థన చేయండి. పురుషుడు అంట ముఖ్యంగా ప్రతి స్థలమందును పురుషుడు కోపం లేనుడై సంశయం లేనుడై చేతులెత్తి ప్రార్థన చేయాలంట. అది రాత్రి నైవేద్యం లాంటిది, సాయంత్రం నైవేద్యం లాంటిది. కాబట్టి పురుషుల బాధ్యత పురుషులు తీసుకోవాలి, స్త్రీల బాధ్యత స్త్రీలు తీసుకోవాలి. ఎప్పుడైతే మనం ఆ బాధ్యతలు తీసుకుంటామో మన పిల్లలు దేవుని కాపుదల్లో ఉంటారు. దేవునికి స్తోత్రం. కాబట్టి మనం ఈ రే మొదటి జామున ఈ 4 జాములు కూడా ఆలోచన చేద్దాం. ఒక్కో జాము ఒక్కో జాముగా ఒక్కో రోజు చెప్తాను. ఈ రే మొదటి జాములో మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను, మీ పసిపిల్లల ప్రాణం జాగ్రత్త. ఎలా ఎక్కడ చూసిన హాస్పిటల్ పసిపిల్లలకి రకరకాల జబ్బులు, రకరకాల పరిస్థితులు, రకరకాల పరిస్థితులతో తల్లో చోట పెడతారు, పిల్లల్లో చోట పెడుతున్నారు. పసిపిల్లలని టార్గెట్ చేస్తున్నాడు దుష్టుడు. కాబట్టి పురుషులారా మీతో మాట్లాడుతున్నాను, పురుషులారా మీతో మాట్లాడుతున్నాను, మీకు తెలియజేస్తున్న ఈ రే మొదటి జాములో నువ్వు ఏ స్థలంలో ఉన్నా సరే మోకరించి చేతులెత్తి ప్రార్థన చేయి. నీ దేవుడు మంచి దేవుడు. నువ్వెక్కడుండి ప్రార్థన చేసినా నీ బిడ్డల కాపుదలో ఉంటాడు. నీ బిడ్డలకు ఎదుగుదలని అంచేయటానికి కానీ, నీ బిడ్డల్ని ఎదగకుండా చేయాలని కానీ, నీ బిడ్డల ప్రాణం తీసేయాలని కానీ ప్రయత్నం చేస్తున్న దుష్టుని తంత్రాలు ఇవాళతో లయం అవ్వాలి, లయమవును గాక. ప్రియ సహోదరుడా సహోదరి, మరొకసారి జ్ఞాపకం చేస్తున్నా, రే మొదటి జాములో నువ్వు ఎక్కడున్నా సరే మేమైతే ప్రార్థన చేస్తున్నాం. మీ అందరి గురించి మేము ప్రార్థన చేస్తున్నాం, మీ అందరి గురించి ప్రార్థన చేస్తున్నాం. మేము 8 గంటలకి ఖచ్చితంగా మా ఇంట్లో మేము ఉన్న వారందరం కూడా కలిసి ప్రార్థన చేస్తాం. అంతేకాదు మా సంఘంలో ఎంతమంది ఉన్నా ఎక్కడున్నా కానీ అందరూ కూడా ఆ టైంకి ప్రార్థన చేస్తాం. కాబట్టి మీరు కూడా అలా చేయండి. మీరు మీ బిడ్డలు ఆశీర్వదింపబడతారు, మీ బిడ్డలు భయం లేకుండా బతుకుతారు. మీ బిడ్డలు ఎక్కడికి వెళ్ళినా భయం అయ్యేది మీకు. ఇంకా మరొకసారి జ్ఞాపకం చేస్తున్నా, రే మొదటి చాలా చాలా ప్రమాదకరమైంది. కాబట్టి అదే టైంలో ఒకవేళ నీకు త్రాగుడు అలవాటు ఉంటే, ప్రభువా నన్ను ఆ త్రాగుడు నుంచి విడుదల చేయమని అడిగినట్లయితే త్రాగుడు మానేస్తావు. నీ బిడ్డలు జ్ఞాపకం వస్తారు, నీ కుటుంబం జ్ఞాపకం వస్తుంది. కాబట్టి మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను, పురుషులు ఆయన మీరు రే మొదటి జాములో ఏ స్థలంలో ఉన్న మోకరించి చేతులెత్తి దేవునికి లోబడిపోదాం, మన బిడ్డల్ని కాపాడుకుందాం. కాబట్టి ఇంటికాడ ఉన్న మనం నీళ్లు కుమ్మరించినట్లుగా కుమ్మరించాలట. అంటే ఎంత దుఃఖపడాలి. ఎందుకంటే ఒకవేళ నువ్వు ఆల్రెడీ చేయలేని రోజున దుష్టుడు గర్విష్ఠుడై తిరుగుతూ తిరుగుతూ ఎవరిని మృంగుదునా అని చూస్తున్నాడు, అలా ఎత్తుకుపోతున్నాడు పిల్లల్ని. ఏదో రకంగా, ఏదో జబ్బుతోనో లేదా ఏదో యాక్సిడెంట్లోనో ఏదో రకంగా ప్రాణాలు కోల్పోతున్న ఈ రోజుల్లో మరి మన బిడ్డలను కాచుకోవాల్సింది మనమే. కాబట్టి ఆ రే మొదటి జాములో సాయంత్రం అయినప్పటికీ ఇంటికాడ ప్రార్థన చేద్దాం, వాక్య ధ్యానం చేద్దాం. అప్పుడు మన కుటుంబం అంతా శాంతి సమాధానంతో ఉంటుంది. దేవుని చిత్తమైతే మరొకసారి మరో రోజున కర్మ 3 జాముల గురించి మాట్లాడతాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. అందరికీ వందనాలు.